మీరు కాలేజీలో ఏ సబ్జెక్ట్ బోధిస్తారండి?
ఫిజిక్స్ బోధిస్తాను సార్.
మేడం, ఇవాళ అంతరిక్ష దినోత్సవం కదా, దీనిపైన విద్యార్థులకు ఎలా అవగాహన కల్పిస్తున్నారు?
అవునండి, మోటివేషన్ క్లాసెస్ ఇస్తున్నాం సార్. మా ఫిజిక్స్లో ఆల్రెడీ రాకెట్ గురించి, న్యూటన్ థర్డ్ లా గురించి ఇవన్నీ కూడా వస్తుంటాయి సార్. వాటి గురించి ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాము. దీంట్లోనే isro గురించి, chandrayaan గురించి కూడా చెప్పాను సార్. isro గురించి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి చంద్ర శ్రీ శ్రీ హరికోట శ్రీహరికోట తిరుపతి జిల్లాలో ఉంది సార్. isro గురించి ఎక్స్ప్లెనేషన్ అక్కడ బాగా ఇచ్చేసారు. దాని గురించి కూడా పిల్లలకి చెప్తాం. chandrayaan అనేది ఆగస్టు రెండు వేల ఇరవై మూడులో వచ్చింది సార్, ఆగస్టు ఇరవై మూడుకి. దాని గురించి కూడా పిల్లలకి చెప్తున్నాం.
దీని మీద ప్రయోగాలు ఏమైనా చేసి చూపిస్తున్నారా మేడం మీరు?
ప్రయోగాలు అయితే ఏం చేయట్లేదు సార్. దాని గురించి అంటే రాకెట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం.
అంటే వాళ్ళకి ప్రయోగాత్మకంగా అయితే కొద్దిగా బాగా
ప్రయోగాత్మకంగా చెప్పాలి అంటే కొన్ని కొన్ని ఫీల్డ్స్ ఫీల్డ్స్ తీసుకెళ్ళాలి సార్. ఫీల్డ్స్ కి అంటే వైజాగ్ ఒకటి, చాలా అటువైపు మన ప్లానెట్స్ కి సంబంధించి హైదరాబాద్ లో ఉంది సార్. ఆ ప్లానెట్స్ ఫీల్డ్స్ కి తీసుకెళ్తే పిల్లలకి ఈజీగా చూపించగలుగుతాం అనేది మా అవగాహన.
మీరు ప్రయోగాలు చేపిస్తుంటారు కదా మన ల్యాబ్లో, దీనికి సంబంధించిన ఏమన్నా
అంటే మా ల్యాబ్ లో వాటికి సంబంధించి ప్రయోగాలకు లేదు సార్ ప్రజెంట్.
లేవు అసలైతే ఉండాలా?
అసలైతే ఉండాలి, కానీ ఇప్పుడు ఇంటర్మీడియట్కి వచ్చేసి
మీరు కావాలని కోరుకుంటున్నారు కాలేజీలో అవి కూడా ఉండాలని?
అవి కూడా ఉంటే మంచిగా ఉంటుంది సార్.
మంచిగుంటే ఇంకా మంచిగా పిల్లలకి బాగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఉపయోగపడుతుందని అంటారు, అంతే కదా?
ప్రజెంట్ అయితే అవి లేవు సార్ మనకి. ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేయండి
పిల్లలు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారా మేడం దీని మీద?
ఉన్నారు సార్. కాకపోతే అంతమందిలో అందరూ లేరు, కానీ ఒక్కళ్ళిద్దరు అయితే కొంచెం ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు ఉన్నారు సార్ ఈ స్పేస్ గురించి తెలుసుకోవడానికి.
పూర్తిగా వివరిస్తున్నారు isro గురించి, ఎందుకంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు చూపిస్తారు కదా మంచిగా.
అవును సార్, అవును సార్, అవును సార్.
ఎవరైనా గతంలో ఏమన్నా ఎన్నికయ్యారు మేడం ఇక్కడ నుంచి isro కి వెళ్ళడం కానీ,
మన కాలేజ్ నుంచి అయితే గవర్నమెంట్ ఈ కాలేజ్ నుంచి ఎవరు ఎంపిక అవ్వలేదు సార్.
ఎవరన్నా ప్రయోగాలు చేసి బహుమతులు సాధించడం అట్లాంటివి ఏమన్నా చేశారా మేడం?
ఆహా, isro దాని మీద ఎవరు లేరు సార్.
ఎవరు లేరు. మెయిన్ మీ కాలేజీలో ఇన్స్ట్రుమెంట్స్ కావాలంటారు ప్రయోగాలు.
కావాలి సార్, కావాలి సార్. ఫీల్డ్ ట్రిప్స్ కు కూడా తీసుకెళ్తే బాగుంటుంది అనేది.
ఏంటి మేడం అది?
ఫీల్డ్ ఫీల్డ్ క్షేత్ర పర్యటన పిల్లగాళ్ళకి కొన్ని కొన్ని ప్రదేశాలు చూపిస్తే ఎట్లా ఉంటుంది ఏంటి అనేది కూడా చూపించడం వల్ల వాళ్ళు తెలుసుకోగలుగుతారు సార్ ఎక్కువ.
ఓకే.
ప్రాక్టికల్ గా ఒకటి ఇది
గతంలో ఎప్పుడైనా వెళ్ళారు మేడం అట్లా?
పిల్లలకి ఎప్పుడు తీసుకెళ్ళలేదు సార్. ఇప్పుడు నేను కొత్తగా పెడుతున్నాను అనమాట, అట్లా బాగుంటుందని.
ఎందుకని? కొత్తగా పెడుతున్నారా?
అవును సార్,
ఓకే, అది కూడా కావాలని మీరు కోరుకుంటున్నారు.
కోరుకుంటున్నాను sir.
Okay, thank you madam.
Thank you sir.